రెండు వేల ఇరవై ఆరు ప్రారంభమైన తొలి తొంభై రోజులు ఈ ఐదు రాసులకి తిరుగులేని ధనయోగం. అప్పులు తీరతాయి, ఆదాయం పెరుగుతుంది. కేవలం మూడు శక్తివంతమైన పరిహారాలు చేస్తే చాలు. మీ రాశి ఉందో లేదో చివరి వరకు చూడండి. మీకు లక్ష్మీనరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight.